హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Chinni home. ఈ వీడియోలో ఏంటంటే సో తమ్నైల్ చూసి అందరికీ అర్థమయ్యే ఉంటుంది, మా చెర్రీ బర్త్డే అనమాట ఈరోజు. సో full day vlog చేస్తున్నాను.
Happy birthday daddy, many more happy returns of the day.
So మన పిల్లల బర్త్డే అయితే ఎప్పుడెప్పుడు విష్ చేస్తామా అని చెప్పి వెయిట్ చేస్తుంటాం కదా. సో వాళ్ళు ఎప్పుడు లేస్తారా అని చెప్పి వెయిట్ చేసి విష్ చేస్తున్నాం అనమాట. మా పిల్లలు లేవకముందే లేచేసి మేము బర్త్డే సాంగ్ చేద్దామని చెప్పేసి ఫొటోస్ అవి చూస్తాం అనమాట. మన ఫొటోస్ అయినా సరే ఓల్డ్ ఫొటోస్ చూసినప్పుడు ఏదో థ్రిల్లింగ్ అనిపిస్తుంది. అలా ఫొటోస్ చూసుకుంటూ ఉంటే టైం అయిపోయిందనమాట. సో స్నానం చేపిద్దామని చెప్పేసి పిల్లల్ని రెడీ చేస్తున్నాము. ఈ పొజిషన్లో ఇలాగో బుకే అందుకున్న వాళ్ళని ఎవరో చూసి ఉంటారు కదా మీరు. నేను స్నానం చేపిస్తుండగానే మా బావగారు వచ్చారనమాట. సో ఆయనకి డ్యూటీ టైం అయిపోతుందని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. రోజు చేపించినా కానీ బర్త్డే రోజు బాగా స్నానం చేపించి రెడీ చేయాలని ప్రతి మదర్కు ఉంటుంది కదా. సో అదే ఎగ్జైట్మెంట్తో స్నానం చేపిస్తానమాట. మార్నింగే రెడీ చేసేయాలి, అన్ని పనులు తొందరగా చేసేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. కానీ అలా సరదాగా ఆడుతూ టైం పాస్ చేసేసాము. సున్నిపిండితో స్నానం చేపిస్తే ఇంకా బాగుండేది, కానీ చెర్రీ అసలు సున్నిపిండి పెట్టించుకోడు. సో తనని ఇబ్బంది పెట్టలేక నార్మల్గా చేపించేశాను. సో ఈయనకి అయిపోయిన తర్వాత ఆదిత్య కూడా స్నానం చేయించాను అనమాట. పిల్లలు ఏంటంటే ఒకరిని స్పెషల్గా చూసి వాళ్ళని వేరేగా చూస్తే ఫీల్ అవుతారు కదా కొంచెం. సో అది ఇష్టం లేక తనకి కూడా చేపించాను. మొత్తం మీద అలా టైం వేస్ట్ చేసి తర్వాత 9 o'clock అయిపోయింది అనమాట నేను రెడీ అయ్యేసరికి. ఇంకా వాళ్ళని రెడీ చేసి కొంతసేపు టీవీ పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. తర్వాత నేను పూజ చేసుకున్నాను. బర్త్డే అంటే ఖచ్చితంగా పాయసం ఉండాలి కదండి ఇంట్లో. ఇంట్లో చేసిన పాయసం ఉంటేనే బర్త్డే జరిగినట్టు అనిపిస్తుంది. పాయసం చేస్తూనే చెర్రీకి 4 ఫోటోలు తీద్దామని చెప్పి వచ్చానమాట. ఒక్క ఫోటో కూడా సరిగ్గా తీయించుకోలేదు. ఒక సామెత ఉంటుంది కదండి, కుమ్మరివాడి ఇంట్లో కుండలు కరువు అని చెప్పి. మా హస్బెండ్ ఫోటోగ్రాఫర్ కదా, మా ఇంట్లో ఒక్క ఫోటో కూడా ఉండదు వాళ్ళకి. సో మా పిల్లలతో కలిసి బయటకు వచ్చి స్వీట్స్ అవి తీసుకుని స్కూల్కి వెళ్ళాం అనమాట. మరీ గ్రాండ్గా ఏమీ కాదు, కానీ టీచర్స్కి అయితే స్వీట్స్ అలాగే పిల్లలకి చాక్లెట్స్ పంచేసి తీసుకుని వచ్చేసాము. చాలా సరదాగా అనిపించింది అనమాట. అలా స్కూల్లో ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఇంకా వంట చేసేసాను. నైట్ కేక్ కటింగ్ అలాగే బిర్యానీ అవి ఉంటాయి కాబట్టి మార్నింగ్ అయితే పులిహోర అలాగే రైస్, పొటాటో కర్రీ, పాయసం చేశాను అంతే. ప్రతి ఇయర్ అయితే ఏదో ఒక టైంలో అన్నదానం చేసేవాళ్ళనమాట. ఈ ఇయర్ అటువంటివి ఏమి చేయలేదు. ఇంకా వేరొక పని ఉండి కొంతసేపు బయటకు వెళ్లాల్సి వచ్చిందనమాట. చాలా ఎండలో వచ్చాము ఆ రోజు. పాపం చెర్రీకి భోజనం కూడా లేట్ అయిపోయింది. ఎండలో రావడం వల్ల కొంచెం నీరసం వచ్చి కొంతసేపు అలా కూర్చుని మళ్ళీ 4 o'clockకి బెలూన్స్ అవి కూడా డెకరేషన్ చేద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే ఆదిత్యదైనా చెర్రీదైనా బర్త్డే అయితే బెలూన్స్ ఊది కట్టిన కట్టి కొంచెం సింపుల్ గా డెకరేషన్ చేస్తాను. ప్రతి ఇయర్ కూడా నేను ఒకదాన్నే చేసుకునేదాన్ని. ఎవరైనా ఉంటే చేసేవారు, లేకపోతే ఒకదాన్నే చేసుకునేదాన్ని. ఈ ఇయర్ మా చెల్లి ఉందన్నమాట. సో అలా ముగ్గురం కలిపి బెలూన్స్ అన్ని వదిలి కట్టిన కట్టి డెకరేషన్ చేయడం స్టార్ట్ చేసాము.
ఇలా సింపుల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇవన్నీ కూడా ట్రోప్స్ అనమాట, అదే ఫోటోగ్రఫీకి సంబంధించినవి. బయట ఖాళీగా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా బయటే చేస్తాం అనమాట. సో లైటింగ్ పెట్టడం వల్ల పురుగులు వచ్చేసాయి. సో లైట్లు కావాలి కాబట్టి ఇంకా అలా పెట్టేసాం అనమాట. కొంచెం ఇబ్బంది అయినా కూడా ఎవ్రీ ఇయర్ కూడా మా అమ్మ డాడీ వాళ్ళని పిలిచాం అనమాట. ఎవరు ఎవరిని పిలవలేదు, ఇంకా అలా మా అమ్మ అని పిలిచేసాం అంతే. సో ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వచ్చేలోపు కొంచెం గ్యాప్ దొరికిందనమాట. మేమైతే కొన్ని పిక్స్ తీసేసుకుని కేక్ కటింగ్ స్టార్ట్ చేసేసాము. ఆ రోజు ఒక మిస్టేక్ చేశాను. అదేంటంటే నా మొబైల్లో ఫస్ట్ టైం లైవ్ పెట్టాను అనమాట నా ఛానల్లో. సో వీడియో తీయడానికి అవ్వలేదు, మర్చిపోయాను నేను. కెమెరాస్ ఉండి కూడా తీయించుకోలేదు, ఎంత ఫుల్లో నేను నిజంగా మర్చిపోయాను అనమాట. తనకు చెప్పినా తీయించుండేవారు. సో అందుకని వీడియోకి బదులుగా ఇలా ఫొటోస్ పెట్టాల్సి వచ్చిందనమాట. సో ఇంకెవరిని పిలవలేదని చెప్పాను కదా, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళందరూ కూడా మా బ్రదర్సే. సో ఇలా సింపుల్ గా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్కి వెళ్ళిపోయాం అనమాట. అప్పటికే టైం 10 దాటేసింది. డిన్నర్ స్పెషల్ ఏంటంటే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే ప్లెయిన్ బిర్యానీ అనమాట. నాన్ వెజ్ తినలేని వాళ్ళు ఉంటారని చెప్పేసి ప్లెయిన్ చెప్పాము. ఇలా చాలా సింపుల్ గా అలాగే చాలా హ్యాపీగా బర్త్డే సెలబ్రేట్ చేసాం అనమాట. యాక్చువల్ గా కేక్ అలాగే మీల్స్ కూడా నేనే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ వేరే పని ఉండడం వల్ల కుదరలేక ఇంకా బయట నుంచి తీసుకొచ్చాము. హడావిడి అంతా అయ్యి అన్ని సర్దుకుని ఖాళీ అయ్యేసరికి 12 అయింది అనమాట. సో మా వాడు ఏంటంటే గిఫ్ట్ ఓపెన్ చేస్తానని పట్టాడప్పుడు ఆ గిఫ్ట్ ఓపెన్ చేయడానికి ఒక 15 నిమిషాలు కుస్తీ పడ్డాడు అనమాట. ఇలాంటి గిఫ్ట్లు అవి ఓపెన్ చేయడం అంటే పిల్లలకి ఇంకా ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో మా చెర్రీ ఇప్పుడు 5 years complete చేసుకుని 6th ఇయర్లోకి ఎంటర్ అయ్యాడు అనమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బ్లెస్సింగ్స్ మా చెర్రీకి ఇవ్వండి. సో ఇదే అనమాట మా చెర్రీ birthday vlog. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.